హాయ్ హలో అందరికీ, welcome to back to my channel. ఈ వీడియోలో నేను టమాటా పప్పు చారు ప్రిపరేషన్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఫస్ట్ చిన్న గ్లాస్తో పప్పు తీసుకొని వాష్ చేసుకొని మంచినీళ్ళు పెట్టి పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పు వాష్ చేసేసాను, మంచినీళ్ళు పెట్టేసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అది కూడా మంచినీళ్ళు పెట్టి నానబెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న పప్పుని కుక్కర్ క్యాప్ పెట్టి గ్యాస్ వెలిగించి ఫోర్ విజిల్ రా వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. ఫోర్ విజిల్ రావాలి, మెత్తగా చాలా మెత్తగా బాయిల్ అవ్వాలి పప్పు. ఈ టమాటా పప్పు చారుకి నేను ఫోర్ టమాటా తీసుకున్నాను, ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటాలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి, మిర్చి కూడా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫోర్ తీసుకున్నాను. ఈ టమాటా పప్పు చారుకి మసాలా ప్రిపరేషన్ అండి. ఈ మసాలా చాలా టేస్ట్ ఇస్తుంది టమాటా పప్పు చారుకి. గ్యాస్ వెలిగించి బాండి బాగా హీట్ అయిన తర్వాత టూ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. బాగా వేడైపోయింది ఆయిల్ కూడా. ఓ హాఫ్ స్పూన్ మెత్తి వే మెత్తిలు వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి మెత్తిలు. వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. టూ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పిప్పర్ వేస్తున్నాను. ఫైవ్ ప వెండిమిర్చి పెడుతున్నాను. ఓ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి పెడుతున్నాను. కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కారం తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ తక్కువ ఏం అవసరం లేదండి, ఫోర్ ఫైవ్ వేయాల్సిందే. కొన్ని కరివేపాకు వేస్తున్నా. ఇలా అన్నీ కలిపి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ బాగా అన్నీ కలిపి బాగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలే చాలా టేస్ట్ టేస్ట్ ఇస్తుంది టమాటా చారుకి, సూపర్ ఉంటుంది. దాని లాస్ట్కి అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్కి తీసేస్తున్నాం కాబట్టి కొంచెం ఇంగువ పెట్టాలి. ఇంగువ పెట్టి గ్యాస్ కట్ చేసి మిర్చి బౌల్లో పెట్టేసాలి. మిర్చి బౌల్లో పెట్టేస్తున్నాను. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని గ్యాస్ వెలిగించుకొని తాలింపు గింజలు పెట్టేస్తున్నా. ఇంకా గిన్నెలు కూడా మార్చుకునే అవసరం లేదు, అదే బౌల్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు. సో రెండు ఎండుమిర్చి పెడుతున్నా.
కొన్ని కరివేపాకు వేస్తున్నా. అన్నీ కొంచెం బాగా ఫ్రై అయింది అంటే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం లాస్ట్కి అయిపోయింది కాబట్టి లాస్ట్కే ఇవ్వాలి ఎప్పుడైనా ఇంగువ అండి, ముందే వేయకూడదు, ఇంకా మాడిపోయి చేదు వస్తుంది. కొంచెం ఇంగువ పెట్టి పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇంగువ మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే కిప్ చేసేయండి, అది మీ ఇష్టం. కొన్ని వెల్లుల్లి దంచుకొని వేసేస్తున్నాను అదే పోపులో. చాలా స్మెల్ బాగా వస్తుంది, చాలా టేస్ట్ బాగా చాలా బాగుంటుందండి వెల్లుల్లి టేస్ట్. వెల్లుల్లి వేసుకోవాలి కంపల్సరీగా పోపులో. ఇలా సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసేస్తున్నాను. అవన్నీ బాగా ఫ్రై ఫ్రై అవ్వ ఫ్రై అయిన తర్వాతనే మనం టమాటా వేసుకోవాలి. టమాటాలో కొంచెం సాల్ట్ వేస్తున్నా, బాగా తొందరగా కుక్ అవ్వడానికి. టమాటాలో సాల్ట్ వేస్తూ వేయటం వల్ల చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. కొంచెం పసుపు కూడా పెడుతున్నా. ఇలా అన్నీ కలుపుకొని కొంచెం కాసేపు క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ టమాటా పప్పు చారు ఇడ్లీ పైన, రైస్ పైన, సో దోశ పైన చాలా టేస్ట్ వస్తుంది. ఇలా బాయిల్ చేసుకున్న పప్పుని బాగా మ్యాష్ చేసుకోవాలి. పక్కన నానబెట్టుకున్న చింతపండు రసం కూడా బాగా కలుపుకోవాలి. చింతపండు రసాన్ని కూడా తీసుకొని దీంట్లో పప్పు చింతపండు రసం రెండు కలుపుకోవాలి. బాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, టమాటా కూడా చాలా మెత్తగా బాయిల్ అయిపోయింది. ఇందాక చేసుకున్న మసాలా కూడా మిర్చి పట్టేస్తాను నేను. మిర్చి పట్టుకోవాలి, చాలా మెత్తగా మసాలా మొత్తం మెత్తగా మిర్చి పట్టుకోవాలి. ఈ కర్రీ లాస్ట్గా అయిపోయింది కాబట్టి లాస్ట్కి వేసుకోవాలి. మసాలా వేసేస్తున్నాను. ఇందాక ప్రిపరేషన్ చేసుకున్న మసాలా వేసేస్తున్నాను. ఈ మసాలా వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఈ మసాలా వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మనం కలుపుతున్న అది మసాలా వేసి కలుపుతున్న స్మెల్ చూడండి ఎలా దంచేస్తుందో, సూపర్ స్మెల్ వస్తుంది. ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది ఈ మసాలా. అంత బాగా స్మెల్ వస్తుంది, అంత బాగా టేస్ట్ కూడా వస్తుంది ఈ మసాలా వల్ల. ఏది ఏమైనా సరే ఈ మసాలా మీరు మిస్ అవ్వకూడదు. ఈ మసాలా ప్రిపరేషన్ బాగా చేసుకోవాలి.
ఆ రెండు నిమిషాలన్నీ బాగా కలిపేసాను. టమాటా మసాలా బాగా కుక్ అయిన తర్వాత నేను టమా ఈ పప్పు చారు వేసుకున్నాను. పప్పు చింతపండు కలుపుకున్నాం కదా ఇందాక, ఆ పప్పు ఇందులో వేసేస్తున్నాను. ఇది చాలా తిక్కగా ఉందండి. ఇంత తిక్కగా మనం రసం కదా, అంత అవసరం లేదు. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాము. నేను ఇంకా వాటర్ వేసుకుంటున్నాను, నాకు వాటర్ పడుతుంది, లేదంటే పప్పులాగే ఉంటుంది చాలా తిక్కగా. చూడండి, ఇలా రసంలాగా అయ్యేలాగా అంతవరకు మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ అవన్నీ వేసుకొని మనం సాల్ట్, షుగరు, చీ సారీ సాల్ట్, సో కారము, కొంచెం పసుపు. పసుపు కావాలంటే వేసుకోవాలి, లేదంటే లేదండి. కొంచెం నాకు పసుపు పడుతుంది. పసుపు, సాల్ట్, కారం వేసుకున్నాను నేను. అంటే ఆ కారం కూడా నాకు సరిపోలేదు, ఇంకో స్పూన్ కారం వేసాను. చింతపండు వేసుకున్నాం కదా, చింతపండు టమాటా అన్ని పులుపు కదా, సో కారం పడుతుంది. ఇలా అని కలుపుకొని బాగా బాయిల్ అవ్వాలి. ఓ పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాలు కాదులే కానీ ఓ ఐదు ఐదు ఆరు నిమిషాలు బాయిల్ అవ్వాలి. చూడండి స్మెల్ ఎలా వచ్చేస్తుందో. ఇలాగే సూప్ లాగా తాగేయవచ్చు. ఇడ్లీ పైన, రైస్ పైన, దోశ పైన, దేని మీదైనా తినేయవచ్చు ఈ రసము. టమాటా పప్పు చారు సూపర్ ఉంటుంది. చేసుకొని తినండి మీరు కూడా. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, మీకు అర్థమవుతుంది. అందరు లైక్ చేయండి, చూసి ఎలా వదిలేస్తున్నారు లైక్ చేయండి. లాస్ట్కి నేను కొత్తిమీర వేస్తున్నాను. నేను ఇప్పుడు సూప్ లాగా తాగడానికి ఒక గ్లాస్లో పెట్టుకుంటున్నా, కప్లో పెట్టుకుంటున్నాను. నేనైతే అలాగే తాగేస్తాను. ఏ జలుబు, దగ్గు, గొంతు కొంచెం ప్రాబ్లం ఉన్నా కూడా అన్నీ పోతుంది చలికాలంలో. సూపర్ ఉంటుంది. ఈ పప్పు చారు చేసుకొని మీరు తినండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. So okay, bye.